అండ్ అంటే ఇప్పుడు నాకు ఇంకొక డౌట్ ఇక్కడ. ఇప్పుడు పోలీసులకి ఆవిడెళ్ళి కేసు పెట్టింది బాగానే ఉంది. పోలీసులు కేసు తీసుకున్నారు. హర్ష సాయి మీద లుకౌట్ నోటీసుల దాకా ఈ కేసు పోయినప్పుడు అంటే మరి ప్రూఫ్స్, వితౌట్ ప్రూఫ్స్ ఏమీ ఉండవా? అంటే ప్రూఫ్స్ ఏం సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదంటారా? లేకుండానే తీసుకుని
అలాగే జరుగుతుంది కదా, అలాగే జరుగుతుంది ప్రస్తుతానికి. ఇప్పుడు అలాగే జరుగుతుంది.
అంటే అమ్మాయి అనేసరికి
ఏదో కొంచెం ప్రైమా ఫేసి చూపిస్తే కలిసి పనిచేసాం, ఏదో ఒక ఫోటో, క్లోజ్గా ఉన్న చాటో లేకపోతే ఏదో ఒకటి చూపిస్తే చాలు, అంతే, ఇంకా పెట్టేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు గమనిస్తే 2 కోట్ల నుంచి 50 లక్షలకి రావడం ఒకటి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ ఇమ్రాన్ ఖాన్ అనే ఆయన నన్ను డిఫేమ్ చేయడానికి ఈ ఆడియోస్ అన్ని కూడా రిలీజ్ చేస్తున్నాడని ఆ కంప్లైంట్లో యాడ్ అయింది.
హ్మ్.
కంప్లైంట్ ఇస్తున్న విషయం తెలిసిన తర్వాత, వీళ్ళని డిఫేమ్ అవుతున్న విషయం అర్థమైన తర్వాత అబ్బాయి అట్టా ఇస్తే కంప్లైంట్ తీసుకోడు, వాడి డిఫెన్స్ ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
అబ్బాయి మీడియాకే వస్తాడు. ఇంకా మీడియాకు వచ్చో లేకపోతే ఇలాంటి లీకులు ఇచ్చో నేను నిర్దోషం.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కంప్లైంట్ పెడుతుందట, ఆవిడకి అగెనెస్ట్గా ఉన్న ఎవిడెన్స్ లేవు బయట చూపించకూడదట.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఈ కంప్లైంట్ పెట్టి ఈయన రచ్చకెచ్చి ఈయన బజార్లో ఈయన ఇట్లాంటి వాడని చెప్పి అంత పెద్ద యూట్యూబ్ ఫేమ్ ఉన్న ఆయన వచ్చి ఆయన బద్నాం చేయొచ్చు. ఈవిడ వాళ్ళకి డిఫెన్స్లో ఉన్న ఇదిగోండి ఇదిగో నా దగ్గర ఉన్న ఆడియోస్ ఇవి అని చెప్పి ఆయన చూపించుకోవడం కూడా తప్పుట, అది డిఫేమ్ చేయడం అట.
హ్మ్. తప్పట. హ్మ్.
అంటే మేము కొడితే కొట్టించుకోవాలి తప్ప తిరిగి మాట్లాడకూడదు, అరవకూడదు అనమాట.
మాట్లాడకూడదు. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు కంప్లైంట్లు ఇస్తారు, కేసులు పెడతారు, ఆ అబ్బాయి మాత్రం ఏ రకమైన ఆడియోలు ఈవిడ అగెనెస్ట్గా ఉన్న ఏవి బయట పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
How is it fair?
ఒప్పుకోవాలి. హ్మ్.
అంటే డిఫెన్స్ కూడా చేయకూడదు, మేము కొడితే డిఫెన్స్ కూడా చేయకూడదు, డిఫెన్స్ చేస్తే కూడా కేసు పెడతాం అని చెప్పి అది ఎవడో పెట్టాడని చెప్పి ఆ ఇమ్రాన్ ఖాన్ అనేవాడి మీద.
హ్మ్. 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 మరి ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకుంటదా ఈవిడ? ఇప్పుడు ఎవరికైనా బేసిక్‌గా డబ్బు కన్నా ముఖ్యమైనది అదే కదా!
అవును
ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకుంటదా? అనేది కూడా చెప్పాలి కదా యాక్చువల్‌గా.
అదే కదా.
హ్మ్.
అంటే మనం చూడడానికి ఎవరికైనా ఇప్పుడు 25 ఏళ్ళ అబ్బాయి, 38 ఏళ్ళ అమ్మాయి, ఇంకా ఇప్పుడు వాళ్ళు ఇంకా రేపు ఇంకెక్కడ కూడా ఇప్పుడు ఎఫ్ఐఆర్ బయటకు రాకూడదు ఇలాంటివన్నీ కూడా.
హ్మ్. ఎలా పెళ్లి చేసుకు ఆ!
అంటే మేము చేస్తాం, మేము డిఫేమ్ చేస్తాం, లేకపోతే మేము కేసులు పెడతాం, కంప్లైంట్లు ఇస్తాం, కానీ మా గురించి ఎటువంటి ఇవి రాకూడదు, ఎందుకంటే మేము బాధితులు.
యెస్. హ్మ్. ఎవరు అని. యెస్. యెస్.
ఇక్కడ బాధితుడు నిజంగా అబ్బాయి, వాడు ఎక్కడో పోయి ఇప్పుడు ఎందుకంటే వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు జానీ మాస్టర్ చేసినట్టు ఆయన లోపల పెట్టి రిమాండ్ పెట్టి వాళ్ళ ఫ్యామిలీ ఇవంతా కూడా పరువు తక్కువ అవుతాయి కదా, ఎంత నరకం అనిపిస్తాడు వాడు.
హ్మ్. యెస్. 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 హ్మ్.
దాని గురించి ఎవ్వరికి లేదు. బాధితురాలు, ఆవిడ ఫోటో కూడా చూపించకూడదు, ప్రపంచం అందరికీ తెలుసు ఆవిడ ఎవరో, అన్ని వీడియోలు అన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి, ఏదో పెద్ద గైడ్లైన్స్ లాగా ఇంకా బ్లర్లు చేయడాలు ఇలాంటివన్నీ.
హ్మ్. హ్మ్.
సరే, what ever.
Yeah! అయితే ఇక్కడ నాకు ఒక చిన్న క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు హర్ష సాయి మీద ఆల్రెడీ లుకౌట్ నోటీసులు అనేది కూడా ఇష్యూ చేస్తున్నారని తెలిసింది యాక్చువల్‌గా.
ఓకే,
సో, మరి ఇప్పుడు జానీ మాస్టర్ కేసు, దీని కేసు, ఈవెన్ రాజ్ తరుణ్ చూసుకున్న ఒక సిమిలారిటీ ఏంటంటే, కేసు పెట్టగానే వీళ్ళు ఎందుకు ఇప్పుడు ఎదరికొచ్చి అంటే పోరాటం చేస్తే అంటే వీళ్ళ మాట ఎవరు పట్టించుకోరనా? లేకపోతే ఎందుకు కనిపించకుండా పోవడం అనేది కొన్ని రోజుల పాటు?
నీ మీద నా మీద పెడితే తప్ప మనకి తెలియదు అది జరిగేది అదే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జానీ మాస్టరు దొరికిపోయాడు, ఆయన పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
బెయిల్ తెచ్చుకొని తర్వాత దొరుకుంటే అది వేరే విషయం.
హ్మ్.
ఇప్పుడు ఆయన తీసుకెళ్ళి రిమాండ్లో పెడితే ఆయన జైల్లో పెట్టేశారు అని చెప్పి వాళ్ళ ఆవిడేమో పాపం అక్కడ తిరగడం ఇవన్నీ కూడా, అంటే జైలు దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆయనకి టిఫిన్లు పట్టుకెళ్ళడము, ఆయన ఎప్పుడు వస్తాడని పడిగాపులు కాయడం, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని పాపం.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
సరే అదే అంటారు. ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఎవడైనా సరే మనది తప్పున్నా లేకపోయినా ఇప్పుడు కేసు పెట్టిందంటే మనం ఈ కుక్క చావాలి, ఈ టార్చర్ అంతా మనకు ఉంటుంది.
మళ్ళా ఫస్ట్ చేస్తారు. హ్మ్. హ్మ్.
దానికన్నా ఇప్పుడు రాజ్ తరుణ్ ఏం చేశాడు, కొన్నాళ్ళు కనబడలేదు, చెప్పాల్సింది చెప్పాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత ఆయన బయటకు వచ్చాడు.
హ్మ్.
సిమిలర్లీ హర్ష సాయి కూడా అదే చేస్తాడేమో.
హ్మ్.
లేదు నువ్వు వచ్చి జైల్లో పడాల్సిందే, కొట్టించుకోవాల్సిందే, మేము గిల్లితే గిల్లించుకోవాల్సిందే, నువ్వు నీ దగ్గర ఉండే ఏం బయట పెట్టకూడదు సుమి అని చెప్పంటే కుదరదు కదా.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు పెట్టావు, అవతల వాళ్ళు కూడా డిఫెన్స్ చేయని, అసలు డిఫెన్సే ఉండకూడదంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
సో ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే శాంటిటీ ఆఫ్ అన్ ఎఫ్ఐఆర్ అంటారు.
హ్మ్.
ఒక ఎఫ్ఐఆర్ని నువ్వు పదే పదే మారుస్తున్నావు అనుకో, దట్ కోర్టుకి చాలా పెద్ద డౌట్ వస్తుంది.
హ్మ్. యెస్.
ఈ ఎఫ్ఐఆర్కి పవిత్రత పోగొట్టుకుంటుంది ఎఫ్ఐఆర్ అనేది.
ఇది కరెక్టా? కాదా? హ్మ్. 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 హ్మ్.
ఎఫ్ఐఆర్ అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. జనరల్గా క్రైమ్ జరిగిన వెంటనే పరిగెత్తుకెళ్ళి ఇచ్చిన దానికి చాలా వాల్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక సంవత్సరం తర్వాత, 2 ఏళ్ళ తర్వాత, జానీ మాస్టర్ కేసులో అయితే 5 ఏళ్ల తర్వాత, రాజధాని కేసులో అయితే 10 ఏళ్ల తర్వాత.
హ్మ్. 5 ఏళ్ల తర్వాత. యాహ్!
సో ఇలా ఇచ్చిన వాటికి శాంటిటీ ఉండదు.
హ్మ్. శాంటిటీ తక్కువ. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి కూడా ఏంటంటే 2 కోట్లు అని చెప్పి 50 లక్షలు మార్చడం, ఎఫ్ఐఆర్ మారే కొద్దీ అంటే ఏదో రకంగా సెక్షన్ పెట్టాలి, ఇరికించాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ జానీ మాస్టర్ కేసులో మామూలు రేపు పెట్టారు, తర్వాత ఇది చాలదన్నట్టుగా మళ్ళీ పోక్సో యాడ్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు కావాలని మోటివేట్ చేసి ఒక మనిషిని టార్గెట్ చేయడానికి చేస్తున్నారా అని చెప్పి డౌట్ ఎవరికైనా వస్తుంది.
హ్మ్. హ్మ్. యాహ్!
దీంట్లో కూడా
కోర్ట్ దాన్ని సీరియస్‌గా తీసుకుంటది.
ఖచ్చితంగా తీసుకుంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా ఈ కంప్లైంట్లో కూడా మీరు ఫస్ట్ ఎప్పుడు ఈవిడైతే కేసు పెడుతుందని తెలిసిందో అప్పుడు వాళ్ళు డిఫెన్స్లో వాళ్ళ ఆడియోలు లీక్ చేశారు.
హ్మ్. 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 యెస్. యెస్.
ఇదేమి నిజం కాదండి, ఈవిడేమి చెప్తున్నట్టు అంత ఇది కాదు, ఈవిడ ఎలాంటిదో చూడండి అని చెప్పి వాళ్ళ ఆడియో రికార్డ్స్ పెట్టారు.
హ్మ్.
సో వెంటనే ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఫ్యాబ్రికేట్ చేసి క్రియేట్ చేసినవి అని చెప్పి అదే వెంటనే ఆ కంప్లైంట్లో కూడా వెంటనే యాడ్ చేశారు అంటే కంప్లైంట్ని మార్చారు.
హ్మ్. Which is fabricated అనే డౌట్ వస్తది జనాలకి.
ఎస్ కరెక్ట్, ఆడియో ఫ్యాబ్రికేటెడా, కంప్లైంట్ ఫ్యాబ్రికేటెడా?
హ్మ్. హ్మ్.
సో అంటే వాళ్ళ ఆడియో రిలీజ్ చేయగానే ఇక్కడ కంప్లైంట్లో నా వాయిస్ని ఫ్యాబ్రికేట్ చేసేసి నన్ను డిఫేమ్ చేస్తున్నారంటే అవన్నీ నమ్మొద్దు, అంటే పోలీసులు అవన్నీ నమ్మకూడదు అని చెప్పి ముందుగానే ఈవిడ చెప్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఈవిడ డిఫేమ్ చేస్తున్నారు అవి పెట్టినప్పుడు అని చెప్తే మరి వాళ్ళు ఎవరైనా సరే ఈ ఇమ్రాన్ ఖాన్ ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం కనిపించట్లేదు అంటున్నారో ఆయన పెట్టచ్చు, ఇది డీఫేమా కాదా, ట్రూత్ ల్యాబ్స్కి పంపించండి తెలుసుకోండి అని చెప్పి, ఆవిడ వాయిసా కాదా అని.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు కూడా వీళ్ళ దీంట్లో వీళ్ళు పెట్టిన కంప్లైంట్ సపోర్ట్ చేసుకోవడానికి ఒక ఆడియో రిలీజ్ చేశారు.
హ్మ్.
దాంట్లో హర్షసాయి ఏదో డబ్బులు తీసుకుంటున్నాడు అన్నట్టుగా మాట్లాడినా కూడా ఈవిడ వాయిస్ కూడా ఉంది.
హ్మ్.
ఈవిడ voice exactly is matching with these records.
With the yes.
Harsha Sai వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే రిలీజ్ చేసిన ఉన్నాయో ఆ ఆడియో ఈ ఆడియో ఒకటే అని చెప్పి చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది.
హ్మ్. ఈ ఆడియో సేమ్. హ్మ్. హ్మ్.
చూసి విన్నవాడికి ఎవరికైనా అర్థమవుతుంది ఇది ఫ్యాబ్రికేటెడ్ కాదు.
హ్మ్.
ఏ వాయిస్లో ఎలా ఉంటే మనందరికీ తెలుసు.
యెస్. యెస్.
ఏ అంత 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 రొమాన్స్ ఏ చేయలేదు.
<laughs>
ఇంకా ఇంకా అలా చెప్పుకోవాలంటే హర్షసాయిని లాంటి అబ్బాయిని ఒక ఏఐతో క్రియేట్ చేసి ఒక రోబోట్ని అతన్ని బ్యాడ్ నేమ్ చేయడానికి అతన్ని ఇట్లా పంపించి ఈ అమ్మాయి మీద ఇట్లా చేయించారని చెప్పి కూడా చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాగరేషన్కి హద్దే ఉందండి, ఏమైనా మాట్లాడుకోవచ్చు.
యెస్. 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 యాహ్! హ్మ్.
నా మీద ఉన్న ఆరోపణలన్నీ ఫ్యాబ్రికేటెడ్, అవన్నీ ఫేక్, నేను చెప్పిన మాత్రం అన్ని నిజాలు కాదు కదా.
హ్మ్. పట్టించుకోవద్దు. హ్మ్. హ్మ్.
That doesn't work like that.
హ్మ్.
మీడియాలో ఆర్ ఎల్స్ కోర్టులో అయినా సరే మీరు చెప్పాల్సింది చెప్పారు, మీ లాయర్ చెప్తాడు, అలాగే వాళ్ళ డిఫెన్స్ వాళ్ళు చెప్తారు.
యెస్. హ్మ్.
వాళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు చేయకూడదు అంటే ఇది వాడి వాక్ స్వాతంత్ర హక్కుకి భంగం.
హ్మ్. హ్మ్.
అండ్ అలాగే ఒక కాజ్ కోసం పోరాడుతున్నారు ఎవరన్నా సరే, వాళ్ళకి ఇది చెంపపెట్టు కదా.
Yes. Yeah! Yeah! Yes. Yes. Yes.